అమ్మవారు ప్రత్యక్షమై నేను నీకు మళ్ళీ కనిపించను, ఏం కావాలో అడుగు అన్నప్పుడు ఒక్కసారి లలితా సహస్రం చదువుతాను విని అనుగ్రహించు తల్లి అని అడిగి లలితా సహస్రం అంతా చదివిన తర్వాత కూడా అమ్మవారు నేను నీకు మళ్ళీ కనిపించను, ఏం కావాలో అడుగు అంటుంది. అప్పుడు బాలభావానుసారేణ మమేదిహి విచేష్టితం, అమ్మా నేను చేసినటువంటి స్తుతులు, నేను చేసినటువంటి పనులు, నేను చేసినటువంటి పూజలు అన్నీ బాలభావంతో గ్రహించు తల్లి, చిన్నపిల్లల చేష్టల వలె గ్రహించమ్మా. అలాగే మాతృవాత్సల్య సదృశాం యథేచ్ఛసి తథాకురు. మాతృవాత్సల్యము అంటే కన్నబిడ్డల మీద తల్లికుండేటటువంటి ప్రేమలాగా మాతృవాత్సల్యంతో అనుగ్రహించు. యథేచ్ఛసి తథాకురు, నీకు ఎలా కావాలంటే అలా చెయ్యమ్మా అని అడిగినప్పుడు మీరు లలితా సహస్రం చదివిన ప్రతిసారి అమ్మవారు ప్రత్యక్షం అవుతుంది, అనుగ్రహిస్తూనే ఉంటుంది, మనతోనే ఉంటుంది.